అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు ఉద్యోగంతో పాటు పార్ట్ టైం వర్క్ చేసేందుకు అనువైన రోజు. వ్యాపారులకు కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి. వ్యాపారంలో ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టకూడదు, లేకపోతే మీరు నష్టాలు ఎదుర్కోవచ్చు. యువతకు కూడా శుభదినం. జీవితంలో విజయం సాధించడానికి చాలా కష్టపడతారు. మంచి ఆరోగ్యం ఉంటుంది. శని గ్రహం మీకు పురోభివృద్ధి ప్రసాదిస్తుంది. మీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతి, జీతం పెరుగుతాయి. ఉన్నతాధికారులు మీకు సహకరిస్తారు. సహోద్యోగులు మీకు మద్దతు ఇస్తారు. దైవ కార్యక్రమాలలో ఆసక్తి పెరుగుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. సన్నిహితుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు పొందుతారు. రాజకీయ రంగాల్లో ఉండేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీ సోదరులతో మీ సంబంధాలలో కొంత చీలిక ఉండవచ్చు. కాబట్టి చాలా ఆలోచనాత్మకంగా మాట్లాడాలి. మీ ఇంటికి సంబంధించిన విషయాలను బయట వ్యక్తులతో చెప్పకండి. విద్యార్థులు విద్యారంగంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యాపారులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. మీ అదృష్ట రంగు గ్రీన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.